ఓం నమో భగవతే వాసుదేవాయ. బహూని మే వ్యతీతాని జన్మాని తవ చార్జున తాన్యహం వేద సర్వాణి నత్వం వేత్త పరంతప. బహూని మే వ్యతీతాని జన్మాని తవ చార్జున తాన్యహం వేద సర్వాణి నత్వం వేత్త పరంతప. ఇక్కడ బహూని మే వ్యతీతాని అంటే జరిగిపోయినాయి, బహూని అంటే చాలా, మే అంటే నాకు, జన్మాని అంటే జన్మలు, తవచార్జున అర్జునుడికి కూడా. ఇక్కడ శ్రీకృష్ణ భగవానుడు ఏం చెప్తున్నాడంటే అనేక జన్మలు నాకు గడిచిపోయినాయి, నీకు గడిచిపోయినాయి. తాన్యహం వేద సర్వాణి నాకు అన్నీ తెలుసు. నత్వం వేత్త పరంతప అంటే నీకు మాత్రం ఏమీ తెలియదు. పరంతప అంటే అర్జున అని వస్తుంది. అంటే ఇక్కడ అనేక జన్మలు జ జరిగిపోయిన జన్మలన్నీ శ్రీకృష్ణుడు ఆత్మజ్ఞాని కాబట్టి ఆయన అన్నీ తెలుసుకోగలడు. కానీ అర్జునుడు విలువిద్య తెలిసినవాడు, వీరుడు కనుక అతనికి జన్మలను గురించి తెలియదు. అది ఈ శ్లోకంలో భగవానుడు తెలియజేస్తున్నాడు. అంటే భగవంతుడికి కూడా జన్మలు ఉంటాయా? పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. అంటే ధర్మాన్ని సంస్థాపన చేయడానికి లోక కళ్యాణం కోసము భగవంతుడు తనకు తానుగా స్వేచ్ఛగా సృష్టించుకుంటాడు. కానీ జీవుడు మాయకు లోబడి జన్మలు తీసుకుంటాడు. కర్మణ్యే వాధికారస్తే మాపలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూహు మాతే సంగోత్వకర్మణి. అంటే కర్మలు చేయడంలో స్వేచ్ఛ స్వాతంత్రం ఉంది కాబట్టి అతను రకరకాల కర్మలు చేసి అనేకమైనటువంటి జన్మలు తీసుకుంటాడు. వాస్తవంగా జీవునికి ఎన్నో కోట్ల జన్మలు గడిచినవి, ఎందరో తల్లులు ఎందరో తండ్రులు గడిచిపోయినారు. పునరపి జన్మం పునరపి మరణం అంటే పుట్టడం చావడం, మరలా పుట్టడం మరలా చావడం. పునరపి జననే జఠరే శయనం, తల్లి గర్భంలో ప్రవేశించడం, ఆ గర్భ సంబంధించిన నరకాలన్నీ అనుభవించడం. మరి మానవ జన్మలోనే జీవుడు ముక్తిని పొంది దైవాన్ని చేరే అవకాశం ఉంది. అన్ని జన్మల్లో మానవ జన్మే ఉత్తమమైంది.
తల్లి గర్భమున జీవుడు ఉన్నప్పుడు దాదాపు ఏడో నెలలో క్షణకాలం దివ్య దృష్టి కలుగుతుంది. అతడు ఆ క్షణంలో భగవానుడు ఆ విధంగా కలిగిస్తాడనమాట. అప్పుడు తన గత జన్మలను చూసి భయంతో ఈ జన్మలో అన్ని ప్రయత్నాలు చేసి నేను ఏ విధంగానైనా ముక్తిని పొందుతానని భగవంతుడికి వాగ్దానం చేస్తాడు. కానీ తల్లి గర్భం నుంచి బయటికి రాగానే అన్నీ మర్చిపోతాడు. కాబట్టి మానవ జన్మలోనే గర్భ నరకముల నుండి, కష్టాలు, బాధలు, దుఃఖాల నుండి విముక్తుడై జన్మరాహిత్యాన్ని పొందుటకు ప్రయత్నం చేయాలి. కావున ఈ జన్మలోనే భక్తి, జ్ఞానము, వైరాగ్యములచే ముక్తిని పొందాలని శ్రీకృష్ణ పరమాత్మ ఈ శ్లోకం ద్వారా మనకు తెలియజేస్తున్నాడు. ఓం నమో భగవతే వాసుదేవ.